Hello అండి, welcome back to my channel. పూలను ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ డేస్ వరకు ఎలా ఫ్రెష్గా ఉంటాయి అన్నది ఇప్పుడు చూద్దాము. మనము ఇండ్లల్లో పండుగలప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు చాలా క్వాంటిటీలో పూలు తెచ్చుకుంటాం కదా. ఇలా తెచ్చుకున్నప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలో అస్సలు అర్థం కాదు, తొందర వాడిపోతాయని భయం అవుతుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ముందుగా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోవాలి. ఆ తర్వాత కొన్ని బియ్యం పోసుకోవాలి. అందులో ఇలా కొంచెం కొంచెం పూలను వేసుకోవాలి, ఏ పూలనైనా సరే. ఇలా వేసుకున్నాక న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం స్టోర్ చేసుకునే విధంగా స్టోర్ చేసుకుంటే ఎన్ని డేస్ వరకైనా ఫ్రెష్గా ఉంటాయి పూలు. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. మనము అవసరం ఉన్నప్పుడు పూలను కొనుక్కుందామంటే బయట రేట్లు బాగా ఉంటాయి కదా, అలా అని ఎక్కువ క్వాంటిటీలో పూలను తెచ్చుకోలేము. ఒకవేళ తెచ్చుకున్నా ఎలా స్టోర్ చేసుకోవాలో అస్సలు అర్థం కాదు. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Please do subscribe.